గణపతి శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తే శ్రీ దక్షిణకాళి. ఈరోజు మీనలగ్నానికి యోగాధిపతులు ఎవరు అనే విషయం గురించి విపులంగా తెలుసుకుందాం. మీనలగ్నానికి లగ్న దశమాధిపతి గురువు, ద్వితీయ భాగ్యాధిపతి కుజుడు, తృతీయ అష్టమాధిపతి శుక్రుడు, చతుర్థ సప్తమాధిపతి బుధుడు, పంచమాధిపతి చంద్రుడు, షష్టాధిపతి రవి, లాభ వ్యయాధిపతి శని. ఈ లగ్నానికి ఏకైక రాజయోగకారకుడు కుజుడు. ఈ లగ్నానికి సప్తమ చతుర్థాధిపతి బుధుడు కేంద్రాధిపత్య దోషము వలన వివాహం చేసుకునేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించి చేసుకోవలసి ఉంటుంది. ఎందుకనగా బుధుడు ఈ లగ్నానికి అంత యోగాన్ని ఇవ్వకుండా రెండు మ్యారేజ్లు అంటే రెండు వివాహాలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున వివాహం చేసుకునేప్పుడు ఆచితూచి చేసుకోవలసి ఉంటుంది. ఇక ఈ లగ్నానికి శని లాభ వ్యయాధిపతి స్థానం రావడం వలన శని ఈ లగ్నానికి యోగాన్ని ఇవ్వడు, ఇబ్బంది కలిగిస్తాడు. కావున మీనలగ్నానికి యోగా ఇచ్చే గ్రహాలలో కుజుడు, గురువు, చంద్రుడు. చంద్రుడు పంచమ స్థానానికి వచ్చినది. కావున మీనలగ్న జాతకులు రవికి షష్టాధిపతి స్థానం రావటం వలన తండ్రితో వైరము ఉండకూడదు. తండ్రితో మాట విభేదాలు కూడా ఉండకుండా ఉన్నట్లయితే రవి ఈ లగ్నానికి ఇబ్బంది కలిగించడు. స్వస్తి.